Hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే భద్రకాళి ఆలయంకి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఈ ఆలయం ఎక్కడ అనుకుంటున్నారా? వరంగల్ దగ్గర హన్మకొండలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలయం వచ్చేసి భద్రకాళి చెరువు తీరాన ప్రకృతి అందాలతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ ఏవైనా కోరికలు కోరుకుంటే అవి ప్రత్యేక దినాల్లో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ అమ్మవారి దర్శనానికి ముందు అయితే గోప్రదక్షిణ చేస్తారు ఫ్రెండ్స్. మేమైతే ముందుగా గోప్రదక్షిణ చేసాము. తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. అక్కడ అమ్మవారికి ముందుగా ధ్వజస్తంభం ఉంటుంది. అక్కడైతే అందరూ దీపాలు వెలిగిస్తారు. ఇక్కడ అమ్మవారు అయితే చాలా చక్కగా కనిపిస్తారు. అమ్మవారు అయితే చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి తొమ్మిది అడుగులు, వెడల్పు వచ్చేసి తొమ్మిది అడుగులతో ఉంటారు. ఇక్కడ అమ్మవారి కళ్ళు అయితే చాలా పెద్దవిగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా అందంగా. ఇక్కడ అమ్మవారి చేతులు వచ్చేసి ఎనిమిది చేతులతో ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మేమైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ స్వాములు అయితే చాలామంది ఉన్నారు. ఇక్కడ ఎరుముళ్ళు అయితే కట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. చాలా మంది స్వాములు అయితే వచ్చారు. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని అయితే బయటకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఓకేనా? Okay friends, bye bye. Thank you for watching.